Smriti Mandhanaకి పెళ్లి కాకూడదు అండ్ Smriti Mandhana సింగిల్గానే ఉంటే బాగుండు అని కోరుకున్నావు కదా మామ, నీ వల్లేననుకుంటా గిట్లా జరిగింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే Smriti Mandhana sangeet and haldi అయితే వేరే లెవెల్లో జరిగింది. కానీ సంగీత్లో చాలా గొప్పగా డ్యాన్స్ చేశాడు Smriti Mandhana వాళ్ళ ఫాదర్. కానీ ఏం చేస్తాం, నజర్ రియల్ అంటారు కదా, అంటే దిష్టి నరదిష్టి అంటారు కదా, అదే బాగా తగిలినట్టుంది. అండ్ Smriti Mandhana వాళ్ళ ఫాదర్ అయితే హాస్పిటల్ పాలు అయిపోయారు అండ్ హార్ట్ అటాక్ వచ్చింది. అండ్ కట్ చేసి చూస్తే ఈరోజు నవంబర్ ట్వంటీ ఫోర్త్న Smriti Mandhana lover అయిన పలాష్ కూడా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సో తనకు కూడా ఏదో ఇన్ఫెక్షన్ అంట. అంటే ఒకళ్ళేమో హార్ట్ అటాక్, మరొకళ్ళకేమో ఇన్ఫెక్షన్. చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ పెళ్లి ఒక్కసారిగా అందరూ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. Smriti Mandhanaనేమో అందరికీ క్రష్. సో ఈ క్రష్ ఇలా వెళ్ళిపోతుందని పెయిన్ఫుల్తో చాలామంది బాగా కోరుకున్నట్టున్నారు, బాగా తిట్టుకుంటున్నట్టున్నారు. అందుకనే గిట్లా జరిగింది. దిష్టి నరదిష్టి గట్టిగా తగిలినట్టు అనిపిస్తుంది.